నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం బచ్చన్నపేట గ్రామంలో సర్ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న పైసా రాజశేఖర్ గారితో ఉన్నాము. వారు గతంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఎన్నో ఉద్యమాలు చేశారు. మరియు ఈరోజు గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వారు విద్యావంతులుగా చదువుకున్నారు. ఓ ప్రొఫెసర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా వారు జాబ్ కూడా చేస్తున్నారు. అయితే ప్రజాసేవ కోసమే ఈరోజు ఎంఆర్పిఎస్ మా జిల్లా అధ్యక్షుడు కూడా సేవ సేవ అందిస్తున్నారు. కాబట్టి గ్రామానికి వారు ఎలాంటి అభివృద్ధి చేస్తారు, గ్రామంలో ఎలాంటి సమస్యలు వారి దృష్టికి వస్తున్నాయనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
ముందుగా ప్రజా గొంతుక గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము ఈ సందర్భంగా ప్రజా గొంతుక ఛానల్ వేదికగా బచ్చన్న ప్రజ బచ్చన్నపేట ప్రజలకు ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. బచ్చన్నపేట గ్రామాభివృద్ధి జరగాలంటే స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి పైస రాజశేఖర్ గారి టూత్ పేస్ట్ గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. నిజంగా ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఎప్పుడూ అభివృద్ధి చేసినటువంటి పాపాన పోలేదు. అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి చేయాలంటే చదువుకున్నోళ్ళుగా, యువకులుగా ఒక అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఏర్పడదనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల బచ్చన్నపేట చరిత్రలో ఎక్కడైతే అభివృద్ధి జరగలేదో, ఎవరికైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు సమస్యలుగానే నిలిపోయినాయి, అభివృద్ధి అభివృద్ధిగానే ఉండిపోయింది. అభివృద్ధి జరగాలన్నా, సమస్యలు తీరాలన్నా చదువుకున్న వ్యక్తులకు, యువకులకు, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి నాలాంటి వారిని గెలిపించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బచ్చన్నపేట గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు రోడ్డు మీద నిలబడి ప్రశాంతంగా ఛాయ్ తాగే పరిస్థితులు కూడా బచ్చన్నపేటలో లేవనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. బచ్చన్నపేట రోడ్డు మీద చౌరస్తాలు నిలబడితే దుమ్ము ముఖాన్ని కొట్టి ఆ దుమ్ము ముక్కులలో నోర్లలోకి పోయి వాళ్ళకు అనారోగ్య సమస్యలు వస్తున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా వచ్చినాం. అదేవిధంగా ఈ బచ్చన్నపేట మండల కేంద్రం అయినప్పుడైనా సరే, ఇక్కడ అంగడి పెద్దదైనా సరే, ఇక్కడ టాయిలెట్స్ లేకపోవడం వల్ల కనీసం మహిళలు కానీ, అదేవిధంగా వృద్ధులు కానీ, వికలాంగులు కానీ ఇక్కడ టాయిలెట్స్ పోవడానికి కూడా సదుపాయాలు లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా ప్రతి వాడలో పారిశుద్ధ సమస్యలు ఉన్నాయి, ప్రతి వాడలో మురికి నీళ్ల సమస్యలు ఉన్నాయి. మురికి నీళ్లు రోడ్ల మీద పోవడం ద్వారా మోర్లు సరిగా కట్టకపోవడం వల్ల, మోర్లు పగిలి ఆ మోరి నీళ్లు రోడ్డు మీద పోవడం వల్ల వారు అదే నీళ్ళను తొక్కుంటూ పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ తొక్కుకున్నటువంటి చిన్నపిల్లల ఆట ద్వారా వాళ్ళు కూడా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఈ బచ్చన్నపేట గ్రామాభివృద్ధి జరగాలంటే, అభివృద్ధి చేయాలనుకుంటే ఖచ్చితంగా నాలాంటి వానికి అవకాశం ఇవ్వాలి. నాలాంటి వానికంటే చదువుకున్నవానికి అవకాశం ఇవ్వాలి. అదే విధంగా చదువుకున్నానే మాత్రమే కాదు, ఈ సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ సమాజం పట్ల అవగాహన ఉన్నది, అన్ని రకాల సమస్యల మీద పోరాడిన వ్యక్తిగా నేను ముందు వరుసలో ఉన్నా కాబట్టి నాకు మీరు అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు జరిగినటువంటి ప్రచారం అనేక మంది ఈ పైసా రాజశేఖర్ టూత్ పేస్ట్ గుర్తును గెలిపించాలన్న ఉద్దేశంతో అందరూ కూడా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా జనగామ నుండి కళాకారులు కూడా మాకు అండగా నిలబడడం జరిగింది. దండోరా కళామండలి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు స్వతంత్రంగా నిలబడినటువంటి ఓటుకు నోటు కాకుండా ఖచ్చితంగా ఓటు వేస్తే అభివృద్ధి జరిగే విధంగా, ఓటు అంటే ఒక ఆయుధం, ఈ ఆయుధాన్ని ఉపయోగించాలి అంటే ఒక యుద్ధం అభివృద్ధి మీద జరుగుతున్నటువంటి విధం కాబట్టి ఆ యుద్ధంలో ఓటు అనే ఆయుధాన్ని ఆయుధాన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా అభివృద్ధి వైపు బాటలు వేయాలంటే నాలాంటి వాటిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. టూత్ పేస్ట్ గుర్తుపైన ఓటేయాల్సిన బాధ్యత ఉన్నది. అదే విధంగా టూత్ పేస్ట్ ఏ విధంగా అయితే పొద్దున లేవగానే మన పళ్ళని శుభ్రం చేస్తుందో అదే విధంగా గ్రామాన్ని శుభ్రం చేయడానికి కూడా పైస రాజశేఖర్ గా మేము ముందుకు వస్తున్నాం కాబట్టి నన్ను అందరూ ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు పైస రాజశేఖర్, నేను బచ్చన్నపేట గ్రామ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిని.